హాయ్ పిల్లలు, మీరు ఎప్పుడైనా కంప్యూటర్ను చూసారా? చూసే ఉంటారు. మీ నిత్య జీవితంలో కంప్యూటర్ పెద్ద షాపుల్లో లేదా షాపింగ్ మాల్స్లో బిల్లు వేయడానికి వాడగా చూసి ఉంటారు కదా. కంప్యూటర్ ఆవిష్కరణ తరువాత క్యాలిక్యులేటర్ బదులు కంప్యూటర్లను వాడటం మొదలుపెట్టాము. ఎందుకంటే జ్ఞాపక శక్తి, వేగము మరియు యథార్థత వంటివి క్యాలిక్యులేటర్ కంటే కంప్యూటర్కి ఎక్కువ. కంప్యూటర్ కేవలం మనిషి ఊహించగలిగినట్టు మరియు గుర్తించగలిగినట్టు ప్రక్రియలను మాత్రమే నిర్వర్తించగలుగుతుంది. కంప్యూటర్ దానికదే ఏ ప్రక్రియలను చేయలేదు, మన ఆజ్ఞానుసారం మాత్రమే పనిచేస్తుంది. కంప్యూటర్ ప్రక్రియలను ఎంతో ఖచ్చితంగా, తొందరగా, తక్కువ కాల వ్యవధితో నిర్వర్తిస్తుంది. కూడిక, తీసివేత, గుణకారం, భాగాహారం వంటి మౌలిక అంకగణిత ప్రక్రియలను పరిమిత సంఖ్యా సమితిపై ఎంతో సులభంగా చేస్తుంది. ఏవైనా రెండు విలువలను సరిపోల్చడం వంటి వివిధ తార్కిక ప్రక్రియలను అంటే లాజికల్ ఆపరేషన్స్ చేయగలుగుతుంది. కంప్యూటర్ యొక్క ఇన్పుట్ సాధనానికి అందజేసిన సమాచారాన్ని దాని జ్ఞప్తి స్థలంలో పొందుపరుస్తుంది. కంప్యూటర్ కొన్ని లక్షల ప్రక్రియలను ఎంతో తక్కువ సమయంలో పూర్తి చేస్తాయి. కంప్యూటర్లో ఇన్పుట్, అవుట్పుట్ మరియు CPU అంటే కేంద్ర విధాన విభాగం మూడింటిని కలిపి కంప్యూటర్ హార్డ్వేర్ విభాగం అంటారు. అలాగే ఇవి పనిచేయడానికి కంప్యూటర్ ప్రోగ్రాంలు లేదా సాఫ్ట్వేర్ని ఉపయోగిస్తాయి. ఒక సమస్యను కంప్యూటర్లో సాధన చేయడానికి జారీ చేసే ఆజ్ఞల యొక్క సమితిని ఒక సోపాన క్రమంలో కంప్యూటర్కి అర్థమయ్యే భాషలోకి తర్జుమా చేసి అందించే దాన్ని ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ లేదా సాఫ్ట్వేర్ అంటాము. ఈ ప్రోగ్రామ్ని ఇన్పుట్ యూనిట్కి అందజేసినప్పుడు అది జ్ఞప్తి స్థలంలో పొందపరచబడి ప్రోగ్రామ్ యొక్క ఎగ్జిక్యూషన్ మొదలవుతుంది. ఎగ్జిక్యూషన్లో ఒక సోపాన క్రమంలో మనం ప్రోగ్రామ్ని ఎలా రాసామో అలా ఎగ్జిక్యూట్ చేస్తుంది. ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు ఈ ప్రోగ్రామ్ని డీకోడ్ చేసి ఎగ్జిక్యూషన్ పూర్తి చేసి వచ్చిన సాధన మళ్ళీ జ్ఞప్తి స్థలంలో పొందుపరుస్తుంది. దీన్ని కంప్యూటర్ వాడే వ్యక్తికి అంటే యూజర్కి అర్థమయ్యే రూపంలోకి ఈ ఫలితాలను క్రమబద్ధీకరించి అవుట్పుట్ యూనిట్ వీటిని ముద్రిస్తుంది. మీకు ఒక సమస్యను కంప్యూటర్పై సాధన చేయడానికి మనం జారీ చేసే ఆజ్ఞల సమితిని ఒక సోపాన క్రమంలో తయారు చేస్తే ఈ సోపాన క్రమ విధానాన్ని Algarithm అంటామని తెలుసు కదా. అలాగే మనం నిజ జీవితంలో వాడే భాషల్లోని ఏ భాషల్లో ఆజ్ఞలు జారీ చేసినా కంప్యూటర్ చదివి అర్థం చేసుకోలేదని కూడా మీకు తెలుసు. కావున కంప్యూటర్కి అర్థమయ్యే భాషలోనే Algarithm రాయాలి. ఏదైనా సమస్యను కంప్యూటర్ ద్వారా సాధించడానికి మనం ఈ కింది క్రమ పద్ధతిని అవలంబించాల్సి ఉంటుంది. మొదట సమస్యను కూలంకుషంగా చర్చించి జాగ్రత్తగా విశ్లేషణ జరపాలి.
అసలు ఏమి కావాలో తెలిసాక సమస్యకు సరిపడే Algarithm ను రాయాలి. ఆ తరువాత రాసిన Algarithm కు సరి అయిన ఫ్లోచార్ట్ అంటే క్రమచిత్రాన్ని గీయాలి. క్రమచిత్రాన్ని చూస్తూ Algarithm కు సరి ఒక ప్రోగ్రామ్ని కంప్యూటర్కి అర్థమయ్యే భాషలో రాయాలి. ఇప్పుడు మనం క్రమచిత్రాలలో ఉపయోగించే పేటికలను గురించి చూద్దాము. క్రమచిత్ర నిర్మాణంలో ఈ పేటికలను బాణం గుర్తులుండే సరళ రేఖతో కలుపుతాము. కొన్ని పేటికలను మనం ఇప్పుడు చూద్దాం. దీర్ఘచతురస్రం పెట్టె లేదా ఆపరేషనల్ బాక్స్. ఇది దీర్ఘచతురస్రాకారంలో ఉంటుంది. 2 data box, 3 decision box లేదా నిర్ణయ పేటిక, 4 లాజికల్ ఆపరేషన్ బాక్స్ లేదా తార్కిక పరిక్రియల పేటిక, 5 అంత్య ఆది పేటిక. ఒక ఉదాహరణతో దీన్ని అర్థం చేసుకుందాం. ఉదాహరణ ax + b = 0 అనే సమీకరణాన్ని సాధించండి. సాధనకు Algarithm రాసి a = 3, b = 9 కు క్రమచిత్రాన్ని నిర్వహించండి. మనకు ఇవ్వబడిన సమీకరణ ax + b = 0. xని కనుక్కోవాలంటే ఈ సమీకరణాన్ని x = అనే రూపంలోకి తేవాలి. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. Ax = -b అంటే x = -b by aగా వస్తుంది. ఇప్పుడు ఈ సమస్యను సాధించడానికి కావాల్సిన Algarithm ను రాద్దాము. A మరియు b ల విలువలను గుర్తించు. A, b = ఎంత? A = 0 అయితే సమాధానం లేదు. A is not equal to 0 అయినప్పుడు x = -b by a. Sadhana is equal to x అని జవాబు రాయి. ఇప్పుడు ఆగిపో. ఇప్పుడు ఈ Algarithm కి క్రమచిత్రాన్ని a = 3 మరియు b = 9 విలువలకు రాద్దాము. ముందుగా మొదలు పెట్టాలి. అంత్య ఆది పేటిక ద్వారా మొదలు పెడదాం. అంత్య ఆది పేటిక అంటే గుర్తుంది కదా, ఇందాక మనం పేటికల్లో చర్చించాము. దాని ద్వారా మొదలు పెడదాం. మొదలు పెట్టు. తరువాత డేటా బాక్స్ ని గీసి a = 3, b = 9 అని రాద్దాం. ఇప్పుడు ఆపరేషనల్ బాక్స్ ద్వారా x = -b by a కావున x = -9/3, x = -9/3. మరలా ఆపరేషన్ బాక్స్ ద్వారా x = -3గా ముద్రించు. X = -3. ఆగిపో. అంత్య ఆది పేటిక ద్వారా Algarithm ని ఆపుదాము. అర్థమైంది కదా ఒక Algarithm ని క్రమచిత్రంలోకి ఎలా మార్చుకోవాలో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.